Hello hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో ఇండియన్ రైల్వే నుంచి మనకు భారీ ఎక్సలెంట్ ఖతర్నాక్ ఒక శుభవార్త వచ్చిందని చెప్పొచ్చు. ఆ శుభవార్త ఏంటిది అంటే మొత్తానికి మొత్తంలో ఇండియన్ రైల్వే రిక్రూట్మెంట్ లో 7,957 ఖాళీలతో నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. మరి అప్లికేషన్ చివరి తేదీ ఏంటి, ఎప్పటి వరకు అప్లై చేయాలి, ఆన్లైన్లో అప్లై చేయాలా, ఎగ్జామ్ ఉంటుందా ఉండదా, ఆ ఎగ్జామ్ ఫీ ఏంటి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ అండ్ క్లియర్ గా తెలుసుకుందాం. ఓకేనా? సో let's friends, మొత్తానికి RRB Indian and railway recruitment board of India లో 7,000 మనకు 957 ఖాళీలతో నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు. అందులో సికింద్రాబాద్ జోన్ లో కూడా పర్టికులర్ వేకెన్సీ ఉన్నాయి. మొత్తానికి 18th language లో ఈ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారు. ఆ ఎగ్జామ్ అనేది మనకి సిబిటి రూపంలో ఉండబోతుంది. సో డిగ్రీ హోల్డర్స్ కి ఈ ఎగ్జామ్ అనేది చాలా అంటే ఈ జాబ్స్ అనేది చాలా ఇంపార్టెంట్ గా కనబడతా ఉన్నాయి ఇక్కడ. అయితే ఈ ఇండియన్ రైల్వే డిపార్ట్మెంట్ సంబంధించి ఇండియన్ రైల్వే మనకు అఫీషియల్ వెబ్సైట్ చెప్పండి, https.indianrailway.gov.in official website ద్వారా మీరు పూర్తి సమగ్రమైనటువంటి సమాచారాన్ని స్వీకరించవచ్చు. లేదా railway notification, PDF, application form, విద్యా అర్హత వివరాలు, ఆ పోస్టుల పర్టికులర్ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ అండ్ వెల్ కట్ గా మీకు అర్థమయ్యే విధంగా చాలా స్పష్టంగా వీడియో కింద లింక్ అప్డేట్ చేయడం జరిగింది. అది కూడా డిస్క్రిప్షన్ బాక్స్ లో వన్స్ మీరు చూడండి. అందులో మీకు ఎటువంటి సలహాలున్నా సందేహాలున్నా గుర్తు చేయండి. అండ్ ఈ వీడియోకి ఒక 10 మందికి షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.